ఆడుకుంటత్తవా పోషమ్మ, నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, నువ్వు పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, పాడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా మాయమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ, నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకో పోషమ్మ ఆడుకోవే, నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే.
అబ్బబ్బ కదరో నా దాయి తమ్ముళ్ళారా, అబ్బబ్బబ్బబ్బబ్బ, సిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ కదరా నా.
నల్లపోచమ్మ తల్లి దేవాలయం మేకలబండ లాల్ దర్వాజాలో ఉన్నది. గత 20 సంవత్సరాలుగా మేము ఇక్కడ సన్నిధానంలో ఉంటున్నాము. నిన్న రాత్రి పడి పూజకు వెళ్ళి వచ్చినాము. బహుశా 11:30 టైంలో మేము వచ్చి ఈ డోర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసేసరికి ఇక్కడ బండారుతో నల్లపోచమ్మ తల్లి పాదదర్శనం చూశాము. చూసి కొంచెం మాకు భయం భయం కలిగింది. గుడి చైర్మన్ గారికి ఈ ఫోటోలు, వీడియోలు వాట్సాప్ చేయడం జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మా ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకుంటారని మేము భావిస్తున్నాం.